ఫ్యామిలీ మెంబర్స్ని అక్కడ ఎవరైతే హాస్పిటల్లో పనిచేసే మనిషి మేనేజర్ ఉన్నాడో అతను హాస్పిటల్లో పెట్టకుండా తన ఇంట్లోనే తీసుకెళ్లారు. అక్కడ నైట్ వాళ్ళని అక్కడే ఉంచారు. సరే, అది కొడాడ్ విజయ హాస్పిటల్లో కూడా అది ఆమెకి కండిషన్ ఇంకా ఖరాబ్ అయిన తర్వాత ఆమెని ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి, వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అక్కడ వాళ్ళు రెఫర్ చేశారు. సో ఆ భాగంలో అది ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఆమెని ఇక్కడ ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మంకి తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు చెప్పారు దాట్ ఇక్కడ ట్రీట్మెంట్ జరగదని, ఇది అది చాలా సీరియస్ ఉంది, హైదరాబాద్ తీసుకెళ్ళాలి. సో అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరారు. మధ్యలోనే ఆమె బీపీ పల్స్ చాలా డౌన్ అయిపోయింది. తర్వాత వాళ్ళు ఇక్కడ రామమూర్తి హాస్పిటల్ సూర్యాపేటకి తీసుకువస్తే అక్కడ అన్ఫార్చునేట్లీ ఆమె అక్కడ వచ్చేటప్పుడే చనిపోయింది. సో చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ ఇది. ఇది మనకి రిపోర్ట్ అయిన తర్వాత ఇందులో కేసు నమోదు చేసినాము. సో దాంట్లో దర్యాప్తు కూడా మొదలు పెట్టినాము అన్ని కోణాల నుంచి. సో దీంట్లో బేసికల్గా ఇప్పుడు కొందరిని అక్యూజ్లని పట్టుకోవడం జరిగింది. నేను వాళ్ళ డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ అక్యూజ్ మన దగ్గర హరి సింగ్ అని ఉన్నాడు. ఆయన ఎవరైతే ఇది లేడీ చనిపోయిందో ఆమెకి హస్బెండ్ అవుతాడు. అట్లాగే సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో ఈయన పేరు ఖమ్మంపతి గురువయ్య. ఈయన అది విజయ హాస్పిటల్ మెయిన్ డాక్టర్గా ఉన్నాడు. ఇతనే బేసికల్గా అది ఫస్ట్గా సెక్స్ డిటర్మినేషన్ చేశాడు. తర్వాత అది అబార్షన్లో కూడా మొత్తం ఈయన పార్టిసిపేట్ చేసుకున్నాడు. ఈయన ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు, మనకి ఇంకా దొరకలేదు. థర్డ్ అయిన షేక్ కాసిం అని ఉన్నాడు. ఈయన న్యూ కమలా హాస్పిటల్ అనేది ఉంది హజూర్ నగర్లోని. ఈ హాస్పిటల్కి వీళ్ళు ఫస్ట్గా తీసుకువచ్చారు ఈ లేడీని. ఇక్కడ ఫస్ట్ వీళ్ళే అది ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అది కూడా ఏం డాక్టర్ సలహా లేక అడ్వైస్ లేక అది వీళ్ళే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. తర్వాత అక్కడి నుంచి తన ఇంటికి కూడా ఈయన పెట్టుకున్నాడు. ఫోర్త్ అనేది ఉంది దేవరకద్ర సారీ దేవరకొండ రాణి అని ఉంది. ఈమె బేసికల్గా నర్స్, అక్కడ పక్కన ఉన్న వెంకటేశ్వర హాస్పిటల్లో ఈమె నర్స్ ఉంది. సో ఈమె డైరెక్ట్గానే అది ఆయన కాసిం అనేది పిలిచేసరికి ఈమె ట్యాబ్లెట్ ఇచ్చేసింది. సో ఈమెకి కూడా ఐడియా ఉంది that seventh month pregnancy, ఇప్పుడు అబార్షన్ చేయకూడదని అట్లా తెలిసినాక కూడా ఈమె చేసింది. తర్వాత ఫిఫ్త్ అక్యూజ్డ్ గోపి అని ఉన్నాడు. ఈయన విజయ హాస్పిటల్లో కంపౌండర్గా పనిచేస్తున్నాడు. అట్లాగే సిక్స్త్ షేక్ సైదులు, ఈయన కూడా అక్కడ కంపౌండర్గానే పనిచేస్తున్నారు. వీళ్ళు ఇద్దరు కూడా ఇది టోటల్ అంతా యాక్టివిటీలోని పార్టిసిపేట్ చేసుకున్నారు. సెవెంత్ అక్యూజ్డ్ ఒక ఆర్ఎంపీ ఉన్నాడు నవీన్ అని, ఇతను కూడా ఈ టోటల్ అబార్షన్ యాక్టివిటీలోని పార్టిసిపేట్ చేశారు. వీళ్ళకి మధ్యవర్తిగా కూడా రోల్ ప్లే చేశారు. వీళ్ళు సెవెన్ మెంబర్స్ కాకుండా ఇంకా కూడా కొందరిది రిలేటివ్స్ది ఏం ఎవరెవరిది ఏమేం పాత్ర ఉంది, ఎవరెవరు ఎట్లా ఎట్లా ప్రెషర్ పెట్టారు వాళ్ళది కూడా విచారణ చేస్తున్నాము. అట్లాగే రిలేటివ్స్ కాకుండా ఇంకా వేరే కూడా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళది కూడా విచారణ చేసి వాళ్ళని తొందరగా అరెస్ట్ చేస్తాము. ఈ ప్రస్తుతానికి మనం ఇది సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము.
సో బేసికలీ అది పబ్లిక్ కి ఒకటి విన్నపం తెలుపుతున్నాము. ఏమంటే అది ఎట్టి పరిస్థితిలో గర్భ నిర్ధారణ చేయకూడదు. అది పీసీపీఎన్డిటీ యాక్ట్ కింద బ్యాండ్ ఉంది. అది దాంట్లో ఇద్దరి మీద కూడా అయితే ఎవరైతే హాస్పిటల్స్, స్కానింగ్ సెంటర్స్ వాళ్ళని కూడా బ్యాన్ చేయడం జరిగింది. అటు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అట్లాగే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ చేపిస్తే వాళ్ళ మీద కూడా శిక్ష శిక్ష ఉంటుంది. సో ఇది రెండు రకాలుగా దాంట్లో ప్రొవిజన్స్ ఉన్నాయి చట్టంలో. అట్లాగే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ యాక్ట్లో కూడా ఉంది that twenty weeks ఎప్పుడైనా దాటితే ఎట్టి పరిస్థితుల్లో అబార్షన్ ఇది చేయరాదు. మీరు కూడా అది పేపర్లలో, మీడియాలో చూసి ఉంటారు దట్ ఏదైనా అడ్వాన్స్ ప్రెగ్నెన్సీస్ ఉంటే కేసు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తుంది. అక్కడ సుప్రీంకోర్టు మరి డైరెక్షన్స్ ఇస్తుంది మెడికల్ బోర్డ్కి కానీ హాస్పిటల్కి కానీ. ఆమె మొత్తం సిచ్యువేషన్ అనలైజ్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర రేప్ విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో సిచ్యువేషన్ అనలైజ్ చేసిన తర్వాత అంత అయిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తుంది. సో ఇదంతా సీరియస్ ఉంటుంది. కానీ ఇది ఈ కేసులో చూస్తున్నాము, ఇది హాస్పిటల్స్ రకరకాలుగా చాలా క్యాజువలీగా అమ్మాయి వచ్చింది సెవెంత్ మంత్ అడ్వాన్స్ ప్రెగ్నెన్సీలో వచ్చినా కూడా డైరెక్ట్గానే ట్యాబ్లెట్స్ ఇచ్చి అబార్షన్ స్టార్ట్ చేశారు. సో వాళ్ళ అందరి మీద కూడా అది కఠినంగా శిక్ష చేస్తున్నాము. అట్లాగే వాళ్ళకి ఖచ్చితంగా కఠినంగా కక్ష పడేటట్టు అది కూడా ఎన్ష్యూర్ చేస్తాము. ఈ కేసులో మనకి ముఖ్యంగా అది మన ఇక్కడ సూర్యాపేట డిఎస్పి రవి ఆధ్వర్యంలో చాలా మంచి వర్క్ చేశారు. అట్లాగే మన ఇక్కడ rural C I Suryapet rural C I Surender Reddy గారు, అట్లాగే ఎస్ఐ వెంకట్ రెడ్డి అండ్ కనకరత్నం, మరియు A S I Venkanna, then head constables Sudheer, Yadagiri Srinivas, అట్లాగే కానిస్టేబుల్ వెంకటేష్, వీళ్ళందరూ కూడా ఇది కేసులో మంచిగా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కాలే, ఎందుకంటే ఇందులో చాలా డీటెయిల్స్ ఇంకా కలెక్ట్ చేసేది ఉన్నాయి. అవి కూడా అన్నీ కూడా తొందరగానే కంప్లీట్ చేస్తాము. అట్లాగే పబ్లిక్కి కూడా విన్నపం ఉంది, మీ మాధ్యమం ద్వారా ఒకటి రిక్వెస్ట్ ఇంకోటి తెలుపుతున్నా ఏంటంటే ఎక్కడ కూడా ఇలాంటివి జరుగుతుంది దట్ ఇది స్కానింగ్ ద్వారా అది సెక్స్ నిర్ధారణ అట్లా చేస్తున్నారు, లేకుంటే నిర్ధారణ అయిన తర్వాత ఎక్కడైనా అబార్షన్కి అది జరుగుతుంది, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము చట్టపరంగా కఠినంగా శిక్ష వాళ్ళ మీద తీసుకుంటాము. ఈ హాస్పిటల్స్ ఎవరైతే ఏదైతే ఇంతకుముందు నేను చెప్పినానో ఆల్రెడీ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ద్వారా అవి కూడా సీజ్ అయినాయి. సో ఇంకా కూడా ఫర్దర్ ప్రొసీజర్ ఏంటో అవి కూడా మీకు తెలుపుతున్నాను. Thank you.
Sir ఇప్పుడు.
టోటల్.